మన బిడ్డ అయింది. తొవ్వంటి పోతున్న బట్టగాల్చి బాణాల పాలు చేస్తారు. ఏ నింద ఏ బలం రాకముందు మన కళ్ళుడంగా కాళ్ళ కారణంగా మన బిడ్డ పెళ్లి చేసి మనం సచ్చినా ఒకటే బతికినా ఒకటే అంటన్నా.
ఓ మన బిడ్డ పెళ్లి చేస్తావు అని ఒక మాట అన్నా ఈ పొలం పెళ్లి చుట్టూ మొత్తం తిరిగి రావర్తి కాదనే ఇరా.
ఆగో తిరగకపోతే నువ్వు వినవు చక్కగా.
సరే ఇప్పుడు నువ్వు అన్నట్టుగా నీ ఇష్టమై నా ఇష్టమై మన బిడ్డ పెళ్లి చేస్తాం.
గురుకానా
నా భయ అనుకో నీ భయ అనుకో మన బిడ్డ పెళ్లి చేసుకుని పోతుంది. ఓ రెండు మూడు నెలలు పోతే అత్తమ్మ మంచివాడు చేసుకున్న భర్త మంచివాడు అయితే ఏ అడవిలో కావగానే ఆలోచన ఉండదు. అత్తమ్మ పోరు పెట్టి చేసుకున్న భర్త చీర పెట్టి ఆడో ఏడాదో ఆరు నెలలు పోతుంది.
ఆరు నెలలు ఉంటుంది.
ఇక ఇంటికి వచ్చి బాపు నేను పోను అవని అంటే నువ్వు పోతావా నేను పోతానా?
చెరు ఆరు నెలలు పోనీగా.
వెనక మీ అతను తాగుతారా
వాని చిన్న వంద ఉందాం ఆ వాటికే బస్ స్టాండ్ పని తిరుగుతుంది అటు సిరుకురు కాడ. అందుకే కాబట్టి మోసేకైనా మోకాలకైనా విధానం ఉండాలి.
ఉండాలి.
ఇట్టగాని పెళ్లి కాదు తెంపి మూడైతే కుర్సా అన్నారు. మొయిలిపోకడైన మోసాలు ఉన్నాయని మగవాళ్ళ మరో మొగళ్ళకి ఎరక అలిపోకడైన అర్థాలు వేరైనా ఆడోళ్ళు లేరు ఆడోళ్ళకి ఎరుకో అన్నారు. మన బిడ్డకి ఇష్టమైతే ఈ సంవత్సరం పెళ్లి చేద్దాం, లేకపోతే అచ్చడికా మన అచ్చడికా
నేను అడగా బిడ్డ మాట అయ్యే మాట ఒక్కటి నువ్వు అడుగుతా అడుగు లేకపోలేదు. నేను ఇవరకే బిత్తిరి బిత్తిరి మాట్లాడినా బిత్తిరి సత్తి అని పేరు చేసి నీ మాట నువ్వే మాట్లాడు.
అత అల్కా ఎలా తీసుకున్నది. ఇక ఏం చెప్తావు ఇక దాని మాతి బిడ్డ నేను కొడతానా? నా బిడ్డ రావే నా బిడ్డ, నా బిడ్డ నా బిడ్డ రావే నా బిడ్డ, అయ్యా పేరు పెట్టి బిడ్డాను నా ప్రేమతోటి పిలిసేనా, అయ్యా పేరు పెట్టి బిడ్డాను
ఊరికి ఎప్పుడు చూడు ఆ బిడ్డ దమయంతి దేవి కన్న తండ్రి మాట విన్నదమ్మా. అమ్మ కన్న తండ్రి వేడికి తాను వస్తా ఉన్నాడు. కన్న తండ్రి వేడికి తాను రానే వచ్చనా. దమయంతి సంబరపడకుండా నవ్వుకుండా చూడు, కన్న తండ్రి నేపాల్ రాజు వేడికి వచ్చిందమ్మా. బాబు ఏంది
అని బిడ్డ నిన్ను ఎందుకో పిలవలే బిడ్డ, ఈ సాతనే పెళ్లి చేద్దాం అనుకున్నా. ఎందుకు అంటే ఈడెట్ల బిడ్డ ఇంట్లో ఉంటే రొమ్మను కుమ్మటి రొమ్మను ఉన్నట్టు నువ్వు బడి పోయి ఇంటికి వస్తాంటే బట్టగచ్చి బాణపాలు చెప్తారు. కన్న వాళ్ళ బాధ్యత ఎట్లా ఉంటాయి బిడ్డ? మా కాళ్ళ వాడంగా కళ్ళు చూడంగా ఏ తండ్రికైనా ఏ తల్లికైనా ఉంటానే తలైన అక్షంతలు వేసి నిన్ను ఏంటి అని అయితే మా ప్రాణమైన మంచిదే బిడ్డ.
నాకు పెళ్ళి చేస్తారా నేను బాబు?
నీ పెళ్లి చేస్తాం బిడ్డ.
నాకు ఏలు ముద్ర కాలు ముద్ర ఇప్పుడు నాకు పెళ్ళి ఎందుకు
ఆ.
మురుగన్న
బాబు?
నీకేది ముందు మీ అవ్వ కుదిరింది అడగవాడి చేయి పోతుంది.
ఎందుకురా పది మంది రా అడియా కుక్కలు పడగా మా ఇంటి ముంగటే ఊకే అడి అయ్యో అంటాను.
అటు కొడతా అంటే ఇటు చేస్తుంది.
ఎందుకురా పది మంది అవలాలు రాలని కాబట్టి చేసుకోమని చేసుకో అంట.
చేసుకుంటా
పెళ్ళి పెళ్ళి
నాయనా నానానే పాలా బిడ్డ ఎదిగిన బిడ్డ ఇంటి మీద ఉంటే కన్నా వాళ్ళకు రొమ్మ మీద కుంపడి ఉన్నట్టు బిడ్డ ఆడపిల్ల ఎదిగి ఇంటి మీద ఉంటే పడుతున్నాడు ఒక్క పదినామత్య చూడు ఆడపిల్లకు సత్యదాకా గనక మరకైపోతుందమ్మా. మాకు ఎదిగిన కొడుకులు లేరు, ఎదిగిన కోడలు లేరు. బిడ్డ ఎదురు చూడంగా మా గర్భాన ఒక్క బిడ్డ బిడ్డ నీకు తలవీన నాలుగు అక్షంతలు వేసి వయ్య చేతులు పెట్టి సాగదోల్తే కష్టమో సుఖమో నీక మా కళ్ళ ముందు నాలుగు వద్దులు మేము చూసుకుంటామన్నావు. మరి నాకు ఎలాంటి పెళ్లి చేస్తారు?
బిడ్డ అందరూ చేసినట్టు ఎల్లోకి చూస్తలేవా? ఈ వెనకనే పెళ్ళి అంటే సైకిల్ పిల్ల పిల్లలు కూడా ఊరంతా తిప్పిళ్ళు. అప్పుడు మాదే సప్పులు నా జడ్జినక్క జడ్జినక్క జ నా జడ్జినక్క జడ్జినక్క ఇక అది పోయింది, ఎడ్ల బండ్ల దింపిళ్ళు. కొన్ని రోజులు ఇక డోళ్ళు అయినాయి, ఇప్పుడు బ్యాండ్లు అయినాయి, బ్యాండ్ పోయింది, అన్ని పోయినాయి, ఇప్పుడు టాట సుమలు అయినాయి, డీజే.
డీజే డీజే లింగా
మా అవ్వకు నీకు పెళ్లి చేసినప్పుడు ఏం చేసింది? అవ్వ నీకు పెళ్లి చేసినప్పుడు ఎట్లా కూర్చున్నా?
ఎట్ల మళ్ళీ కూర్చోవాలి దున్నపోతూ వాడి బర్రె ఆ బర్రె పరే మళ్ళీ గుంజుకపోతే దున్నపోతు తుమ్మలకి కింద పడేస్తే నీ అయ్య కింద నీ మీద ముళ్ళు వచ్చిన మీ అయ్య పిర్రకు
మరి బిడ్డ కాదు చెప్పాను
ఎట్ట చేసుకున్నా అంటే చెప్తానా.
వెనకటి పెళ్లి బిడ్డ ఈ కాలం పెళ్లి అంటావా?
నీకేం పుట్టిందో పాకిజా కాళ్ళు నీకు లేస్తాను అరిగ్గా కాళ్ళు కాళ్ళు రెక్కలు.
ఏంటిదే అది ఎప్పుడే ముట్టున్నాయి కానీ బిడ్డ
కానీ నానా నేను చేసుకునే ఆ బిడ్డ మనసులో ఎవరున్నారు? మరి చక్రవర్తి ఆ బిడ్డ మనసులో ఉన్నాడు. ఆ పిల్లగాని కావు గా ఊరని చెప్తే నా తండ్రి మాట్లాడతాడా? ఆ పిల్లగాని ఊరు తెలియదు, పేరు తెలియదు. నాయనా నేను చేసుకునే పెళ్లి ఎట్లా ఉంటుందంటే, ఒక్కనాడు పంచ కళ్యాణ పార్వతి పార్వతి స్వయంవరం కట్టింది. పార్వతి స్వయంవరం నెగ్గిండు పరమేశు గనక నేను ఆ బిడ్డను తీసుకొచ్చుకుని పెళ్లి చేసుకున్నాడు. పార్వతి కన్న బిడ్డ దేవి రేణుక ఎల్లవ్వ రేణుక స్వయంవరం ప్రకటిస్తే రేణుక స్వయంవరంలో ఆయన జమదగ్ని మునివాడు పెళ్లి చేసుకున్నాడు. మరి అయోధ్య నగరములో చూడు రాముడు, మరి అనకనేమి రాముని భార్య సీతమ్మ అనకనేమి సీత స్వయంవరం కట్టింది. ఇల్లు విరిచి కనుకనేమి రాముడు పెళ్లి ఆడినాడు.
రాముడు పెళ్లి చేసుకున్నాడు. గట్ల నువ్వు దమయంతి స్వయంవరం కడితే రాజాపరాజులు రవచక్రవర్తులు ఎంతో మంది వస్తారు. ఆ వచ్చిన వాళ్ళకు చూడు, నేను పూలమాల ఎవరి మెడలు ఎత్తే ఇంకా పిల్లగాడు నాకు భర్తనే నానా, అలాంటి పెళ్లి నేను అలాంటి పెళ్లి నేను నానా నేనల్లా చేసుకుంటాను. దమయంతి స్వయంవరమని ప్రకటించున్నానా.
సరే బిడ్డ, తనకు నచ్చింది చాలారే గోదావరి అన్నారు. మన బిడ్డ మరి దమయంతి స్వయంవరం కట్టింది, నా బిడ్డ వాడు పుట్టే ఉంటాడు, నా బిడ్డ మనసు బాధ పెట్టద్దని అప్పుడు నేపాల మహారాజ్ చెల్లెడి కాయం నల్లడి పిన్నోటి ఇక్కడ కుసుమాకుల సొంతం మంది మస్కర్ ఆయన ఏమనగా నేపాల నగరం ఎలా నేపాల మారా నేపాల రాజు భార్య అమ్మవారు కామడేలు కామడేలు గర్భాన పుట్టింది ఆ బిడ్డ దమయంతి. దమయంతి స్వయంవరం అందమైన రాజు వర్షాలమైన పొందరాలు పొడలైన రారాక రాజులు రావు చక్రవర్తులు ఎవరైనా నచ్చినా నా బిడ్డ దమయంతి పూలమాల ఇసిరెత్తే ఎవరి మెడలు పడితే వాళ్ళని పెళ్లి చేసుకుంటుందా అని ఉత్తరం రాసిండు. ఇట్లా నేపాల మరో ఒక పత్రికతోటి వంద ఉత్తరాలు రాసిండు. మరి ఆ చిలుకను పిలిచిండు, ఆ చిలుక గోళాలు పెట్టిండు వందల మరి ఆ పత్రాలు. మరి ఆ చిలుక ఎట్లా గై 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 అంట. ఓ రామ సిలుక రామ సిలుక పచ్చ పచ్చని చిలుక పచ్చిరామ సిలుక ఓ రామ సిలుక ఓ రామ సిలుక రామ సిలుక ముద్దరి కలుగు నీకు గజ్జలే పిత్తూనే ఓ రామ సిలుక ఓ రామ సిలుక రామ సిలుక ఎర్రాని ముక్కు నీకు ఎండి ఒదిగిస్తూనే ఓ రామ సిలుక
ఎండి ఊగిస్తూనే నరమ చిలుక,
ఓ రామ సిలుక నరమ సిలుక నువ్వయ్య తొవ్వలోన జమ తోటాలు నరమ సిలుక
తాలే నరమ చిలుక,
ఓ రామ ఎలుక రామ ఎలుక నువ్వయ్యే తోవలోన రామ తోడాలే ఓ రామ ఎలుక
ఓ రామ
చిలుక నరమ చిలుక రమతోడు సేవే
జమ పండు వీరి జము సేవే ఓ రామ సిలుక.
ఓ రామ ఎలుక రామ ఎలుక రామలోని రామయ్య దేవే ఓ రామ ఎలుక.
పచ్చని రామలుగా గై గై అంటే ఊళ్ళ పండి పాట పండి జిల్లాల పండి తాలూకుల పండి ఉత్తరాలు ఇచ్చుకుంటా ఇచ్చుకుంటా ఏడవత్త ఉన్నదా.
అయ్యా ఇక్కడికి దగ్గరైతారా
రామో రామ రామ
అయ్యా నిక్కగిరి పట్టమైతారా రామో రామా.
ఓ రామ
గై గై అనుకుంటా రామదిలుగా నిక్కగిరి పట్టంలోనా చక్రవర్తి మన రామ రామ అంటే రాజ్యం వేలు అంటే కచ్చిరికాడ ఒక్క మరి పత్రిక మరి వదిలిపెట్టానమ్మా. ఇక నాడికెళ్ళి రామదిలుగా రా రామో రామ రామ. అయ్యా మనసు కొండల వేడికైతే రా రామో రామ. రామదిలుక రాని వచ్చిన రామో రామ రామ. మనసు కొండల మా సినిమాని వేడికి వచ్చింది అక్కడ మరి పత్రిక వదిలిపెట్టానమ్మా. ఇక్కడ చక్రవర్తి మహారాజు అచ్చన ఉత్తరాన్ని కళ్ళు చూసుకున్నాడు. నేపాల పట్టణం నేపాల మన తన భార్య కామనేల గర్భాన్ని పుట్టింది దమయంతి. దమయంతి స్వయంవరం అట. అందమైన రాదు, అశ్వాలమైన పొందరాదు, పొడలమైన రాడాక రాదు, చక్రవర్తులు వస్తారట. నేను పుట్టికి చెట్టు పెరిగిందే రాజులంటే నాకు తెలియదు కదా. నేను ఆ రామరామ రాజంటే మార్కెట్లో తెలియాలి, రాజులని పరిచయం చేసుకుంటా. దమయంతి పెళ్ళి అట చూస్తానా అని ఇక్కడ మరి ఆ చక్రవర్తి మహారాజు ఒక్క స్థానంలో అడుగు పెట్టానా. ఇక మనసు కొండలే కాదు
మాయా శనివారం చక్రవర్తి రాజు ఒకటో స్థానంలో అడుగు పెడితే శనివాడు మూడో పదంలో అడుగు పెడతా ఉన్నాడు. అరే దమయంతి అంటే ఎంతో ముద్దుగున్నది. నాగలి నడివంక కోటిలు పిడివంక చుక్కల్లో సకలం దమయంతి. నా భార్య బోడ బ్రాహ్మంది, విధి విధి నా జట్టదేవి. అది ఊరేసిన తొక్కు షిప్ అయిపోయింది, అక్కరా తొక్కు షిప్ అయింది. దమయంతి నేనే పెళ్లి చేసుకుంటా అన్నాడు మాయ శనివారుడు. శనివాడు బయలు వెళ్ళినాడా రామన్న రాఘవో ఎక్కడ కూడా వస్తా ఉన్నాడమ్మా. తెల్లాని తెప్పల్లా తెలియాటాలాడినాడా, నల్లాని మోగుల్లా నౌలి ఆటాలాడబట్టే.
తెలియటాలాడబట్టే
గయ్యి గయ్యమని మాయ శనివారం వత్తాంటే చూసినా అప్పుడు అనుకున్నాడు, నాకైనా అందగాడే పడతాడు కావచ్చు. అయితే అన్నం వేసుకొని కళ్ళవారు చూస్తాడు శనివారుడైనా.
శనివాడు చూడు అమ్మ మనసుకుండాలి వేటకి నీ పలపట్నం వెళ్ళిపోవాలి, దమయంతిని పెళ్లి చేసుకోవాలని వీరవి కూడా శనివాడు వస్తాడు. చక్రవర్తి మారాదు అందరు రాజులు నీ పరిచయం కావాలి, దమయంతి వాళ్ళు పెళ్లి చేసుకుని చూస్తున్నా చక్రవర్తి వస్తూ ఉన్నాడా? అడవిలోకి వెళ్ళి వస్తూ ఉన్నాడే రామో రామ రామ. అయ్యా చక్రవర్తి రాజులైతరా రామో రామ. చక్రవర్తి మారన్న రంగవెల్లికి వెళ్ళి వస్తాంటే అదే సమయాన్ని శనివాడు అడ్డం అయితే ఉన్నాడమ్మా. నమస్తే నమస్తే.
నమస్తే నమస్తే.
మూడు గంటలకు వస్తున్నా ఇప్పుడు రాదు.
గట్ల కాదు, నమస్తే అంటే నమస్కారం, నమస్కారం సంస్కారం.
నువ్వు పోతావయ్యా?
నువ్వేటి పోతాను?
నేను నేపాల్ పట్నం, నేపాల్ రాజు భార్య కామడేలు గర్భన దమయంతి పుట్టిందట.
ఆహా,
మరి స్వయంవరం అట. మరి స్వయంవరం నాకు తెలియదు, ఎంతో రాజులు వస్తారట, నేను పరిచయం చేసుకోవాలి, తెలుగుతాను పోతాను చక్రవర్తి. నువ్వెవరయ్యా?
నువ్వు స్వయమనం చూస్తాం పోతానవా? నీ గాడికి వస్తానా చూద్దామనే.
అంతేనా? ఇక నువ్వు ఆడికే నేనే ఆడికే కదా, ఇద్దరం వెళ్ళిపోదా.
ఇద్దరు ఒకటే గాడికి పోతాను.
మరి ఆ శనివాడు అని చక్రవర్తి రాజు తెలియదు. చక్రవర్తి అయినా శనివాడికి ఎరికే. మరి అప్పుడు ఆ శనివాడు ఆ చక్రవర్తి మహారాజు ఇద్దరకు వెనక సీరా నేపాల పట్నం వెళ్ళిపోదామని. అరే మల్లెల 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 తీగ మల్లెల చక్రవర్తి మల్లెల రాజు మల్లెల మల్లెల తీగ మల్లెల.
మల్లెలా రాజు మల్లెలా మల్లెలా తీగ మల్లెలా మల్లెలా రాజు మల్లెలా మల్లెలా తీగ మల్లెలా.
చక్రవర్తి మహారాజును మా శనివాడు దెబ్బ దెబ్బ సభ వేడికి రాని వచ్చానమ్మా. మరి సభ వేడికి వచ్చేటాలకు అందమైన రాలు అశ్వాల మీద పొందరాలు పొలాల మీద రారకరాలు వచ్చులు. రవ చక్రవర్తి రాజులు కూర్చుని ఊగులు పెట్టి మరి ఎప్పుడు కూర్చొని ఉన్నారో. అయ్యా నువ్వు పెళ్లి చేస్తావు నేను చూద్దామని వచ్చినా
నువ్వు చూసానికి వచ్చా, నేను చూసానికి వచ్చిన.
ఒకరు కుర్చీ లేదుగా నాన్న వానంగా రాపను ఈనంగా ఇక కుర్చీలు ఉంటే నన్ను నువ్వు విలువు నేను చూసినట్టు నేను ఇస్తానయ్యా.
రాపో.
అయ్యా సభలో చూడవు మల్లెలో రాజు మల్లెలో
మల్లెలా తీగ మల్లెలా.
మరి తిరుక్కుంటా తిరుక్కుంటా వచ్చేలకు ఒకడే కుర్చీ ఉన్నది.
అరే
అయ్యా నువ్వే కూర్చోవయ్యా, ఏ నువ్వే కూర్చోవయ్యా, నువ్వే కూర్చోవయ్యా, నువ్వే కూ నువ్వే కూర్చో.
నువ్వే కూర్చో, నువ్వే కూర్చో, నేను కూర్చోనా? నువ్వు కూర్చో. ఏ గట్టగా నువ్వు చూసానికే వచ్చినావు, నేను చూసానికి వచ్చినాం. సరిసగం చెరో బిర్య పెట్టుకుంటున్నాడు.
అంతే. ఇగో నువ్వు కూడా నాకు కోపం
అవు, నేను కూకుంటే నీ కోపం.
సార్ కూకుందాం అని
సరిసగం చదువుకున్నా బట్టు ఏం కాదు. నువ్వు చూసడానికి అత్తివి, నేను చూసడానికి అత్తి.
అని ఆ శనివాడు చక్రవర్తి కుర్చీలో ఊకున్నారా? అని బలమైన దెబ్బ దెబ్బ నా బిడ్డ దమయంతి వేడుకొచ్చానా?
బిడ్డ దమయంతి, నువ్వు కోరుకున్నట్టుగా ఎంతో రారాగ రాజులు రవ చక్రవర్తులు అచ్చులు సభ చేసాడు కూర్చున్నారు. నేను ఏమైనా మెడల పూలమాల అయితే అయిపో బిడ్డ.
ఇంకప్పుడు చూడు దమయంతి, ఓ బిడ్డ దమయంతి, నీకు ఇష్టమైన పిల్లగాని మెడల పూలమాల ఎత్తగనగానేమి నీ దమయంతి స్వయంవరం సంపూర్ణమైతుందమ్మా. అందమైన రజోత్పాల విన పొందమైన రాజు పోడలైన వచ్చిండ్లు బిడ్డ. మరి సభ తయారైంది బిడ్డ అన్నప్పుడు ఆ బిడ్డ మనసు చూడు, నీళ్ళలో ఉన్న చేపను తీసి గడ్డ వేన ఎత్తే ఎట్లా విలవిల.